నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సాహెల్ యాప్ ద్వారా ప్రవాసులకు మరియు కువైటీ ప్రజలకు కువైట్ అధికారులు కొత్త సేవను అందుబాటులోకి తీసుకువచ్చి కొత్త సేవను ప్రారంభించారు. వివరాల్లోకి వెళితే విమాన ప్రయాణాలు, టికెట్ బుకింగ్లు మొదలైన వాటికి సంబంధించిన ఫిర్యాదులను ప్రయాణికులు ఇకపైన సాహెల్ యాప్ ద్వారా నమోదు చేసుకోవచ్చని చెప్పి డైరెక్టర్ ఎయిర్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు ఫిర్యాదులు ఆర్బిటేషన్ కమిటీ అధిపతి అయిన అబ్దుల్లా ఆల్ రాజీ గారు తెలిపారు. General Authority for Civil Aviation ఈ నూతన వ్యవస్థను ప్రవేశపెట్టింది. ప్రయాణికుల హక్కులను పరిరక్షించడానికి, మోసాలపైన అవగాహన కల్పించడానికి, వచ్చిన ఫిర్యాదులపైన తగిన చర్యలు తీసుకోవడానికి కమిటీ కట్టుబడి ఉందని ఆయన వెల్లడించారు. బుకింగ్ మోసాలు మనం చూసుకుంటే ఈ సంవత్సరంలోనే విమానయాన మార్కెట్కు సంబంధించి 3012 ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి, వీటిలో చాలా వరకు మోసాలకు సంబంధించినవి అని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. అలాగే లైసెన్సు లేకుండా ఆన్లైన్లో టికెట్ బుకింగ్లు స్వీకరిస్తున్న వారిని గుర్తించేందుకు కమిటీ కృషి చేస్తూ ఉందని చెప్పేసి, నకిలీ వెబ్సైట్లు, మోసపూరిత చెల్లింపులు లింకులు, తప్పుదోవ పట్టించే ప్రకటనల ద్వారా జరిగే ఆన్లైన్ మోసాలను కమిటీ చాలా తీవ్రంగా పరిగణించింది. నకిలీ టికెట్ల అమ్మకాలు, లైసెన్సు లేని ఏజెన్సీలు, మధ్యవర్తుల ద్వారా చట్టవిరుద్ధంగా విక్రయించడం, ఒప్పందంలో లేని అదనపు ఫీజులను వసూలు చేయడం, అతి తక్కువ ధరలకు ఆకర్షణీయమైన ఆఫర్లను ప్రకటించడం వంటివి ఈ రంగంలో జరుగుతూ ఉన్న ప్రధాన మోసాలుగా ఆయన వివరించారు. Communications and Informational Technology Commission సమన్వయం చేసుకుంటూ అనుమానాస్పద వెబ్సైట్లను పర్యవేక్షించడం, మోసపూరిత లింకులను నిలిపివేయడం కోసం ఎలక్ట్రానిక్ చెల్లింపులు కంపెనీలతో కలిసి పనిచేస్తూ ఉన్నట్లు ఆల్ రాజీ గారు తెలిపారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ 1+1 టికెట్ ఆఫర్ అని చెప్పేసి, రకరకాల ఆఫర్లని చెప్పేసి, తక్కువ ధరలకు టికెట్లని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా, వెబ్సైట్ల వేదికగా మోసాలు జరుగుతూ ఉన్నాయి. టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు ట్రావెల్ ఏజెన్సీలకు వెళ్ళి టికెట్లు బుక్ చేసుకోవడం మంచిది. ఏదైనా పొరపాటు జరిగినా కానీ ఆ యొక్క ట్రావెల్ ఆఫీస్కు వెళ్ళేసి మనమైతే అడగచ్చు అనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకొని మోసపోతే కానీ చాలా కష్టం మళ్ళీ మన డబ్బు మన చేతికి రావాలంటే. ఈ యొక్క ఆన్లైన్ మోసాలకు సంబంధించి ఏదైనా మీరు ఫిర్యాదులు చేయాలనుకుంటే సాహెల్ యాప్ ద్వారా చేయాలని చెప్పేసి దానికోసం కొత్త సేవను ప్రారంభించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.